హాయ్ అండి, ఒక సిస్టర్ ఏదైనా టైలరింగ్ టిప్ చెప్పండి అక్క మీరు కుట్టేటప్పుడు అంది. ఫస్ట్ వచ్చేసి నేను ప్రిన్సెస్ కట్ చూపిస్తానండి. ప్రిన్సెస్ కట్ ఎప్పుడైనా సరే నేను కటింగ్ చేసినప్పుడు కట్ చేయను అనమాట. ఇలా మార్కింగ్ వేసుకుని ఉంచుకుని మొత్తం కూడా లైనింగ్ని ఒరిజినల్ క్లాత్ని జాయిన్ చేసుకున్న తర్వాత అప్పుడు నేను దీని మీద కుట్టు వేసుకుని అప్పుడు కట్ చేస్తాను. ఇది వచ్చేసి మనకి థర్టీ సిక్స్ సైజు బ్లౌజ్ అండి. దీనికోసం నేను ఏం చేశానంటే ఫోల్డింగ్ దగ్గర నుంచి నాలుగు ఇంచులు, కింద నుంచి మూడున్నర తీసుకున్నాను అనమాట. డాట్కు డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ వన్ అండ్ హాఫ్ తీసుకుని మనం ప్రిన్సెస్ కట్కి ఎలాగైతే మార్కింగ్ వేసానో అలాగే వేసేసాను. ఇప్పుడు ఏం చేయాలంటే ఆ స్టిచ్ మార్కింగ్ ఉంది కదా, దానిపైన స్టిచ్ వేసుకుంటూ రావాలి ఇలాగా. తర్వాత వచ్చేసి మళ్ళీ కింద నుంచి కింద నుంచి మళ్ళీ స్టిచ్ వేసుకుంటూ వెళ్ళాలి. చూడండి, మనం ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళాలి. ఇటు సైడ్ కూడా అంతే. దీనివల్ల ఏంటంటే కట్ చేసి మళ్ళీ లైనింగ్ని జాయిన్ చేస్తే తలనొప్పి ఉండదన్నమాట. ఆ కుట్టు పక్క నుంచే కట్ చేస్తాము, కుట్టు కట్ అవ్వదు. అందుకనే లైనింగ్ ఒరిజినల్ క్లాత్ సపరేట్ అవ్వదండి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు ఎలాగైతే కట్ చేసామో అలాగే జాయిన్ చేసుకోవాలి. చూడండి, నేను ఎలాగైతే కట్ చేసానో సేమ్ అదే విధంగా జాయిన్ చేసుకుంటున్నాను. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయాలి. మళ్ళీ ఇంకొక స్టిచ్ వేసేసుకోండి, గట్టిగా ఉంటుంది. ఇలాగా రెండో సైడ్ కూడా కట్ చేసేసుకుని మళ్ళీ జాయింట్ వేసుకోవాలి. కుట్టు పక్క నుంచి కట్ చేసుకోండి, లేకపోతే కుట్టు కట్ అయిపోయిందంటే మళ్ళీ లైనింగ్ ఒరిజినల్ సపరేట్ అయిపోతుంది, మళ్ళీ మొదటికి వస్తుంది. సో కాబట్టి మీరు ఏం చేయాలంటే కుట్టు పక్క నుంచి కట్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇప్పుడు ఎలాగైతే కట్ చేసామో మళ్ళీ జాయిన్ చేసేయండి. ఎంత ఈజీగా అయిపోయింది చూసారా ప్రిన్సెస్ కట్ అనేది. ఫ్రంట్ వచ్చేసి దిల్ షేప్లో ఉంటుందన్నమాట, హార్ట్ షేపు. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే ఇలా మొత్తం కూడా. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకొక స్టిచ్ అయిపోయిందండి. చూసారు ఎంత బాగా వచ్చేసిందో. మనం కప్స్ పెట్టి చూపిస్తే బాడీ మీదకి వెళ్ళిన తర్వాత ఎలా ఉంటుందో మీకు తెలుస్తుంది. చూడండి ఎంత ఈజీగా అయిపోయిందో ప్రిన్సెస్ కట్ అనేది. నేను కప్స్ పెట్టి మీకు చూపిస్తాను, అప్పుడు మనం వేసుకున్న తర్వాత ఎలా ఉంటుందో మీకు తెలుస్తుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి.
మనం ఎప్పుడైనా సరే పర్ఫెక్ట్గా రావాలంటే ఈజీ మెథడ్ వెతుక్కోవాలి. కష్టపడి అంతా చేస్తే చాలా టైం పడుతుంది అనమాట. ఇలా చేస్తే అనుకోండి చాలా సింపుల్గా అయిపోతుంది. చూడండి, కప్స్ పెట్టాను, బాడీ మీదకి వెళ్ళిన తర్వాత ఇలా ఉంటుంది అనమాట. వీళ్ళకి హెవీ చెస్ట్. సో ఇంకొక టిప్ అయితే చెప్తానండి. ఇది వచ్చేసి పైపింగ్ అండి, నార్మల్ పాదంతో పైపింగు. చాలాసార్లు మీతో చెప్పే ఉంటాను కానీ మన వాళ్ళు ఇంకా ఇంకా అడుగుతున్నారు. దానికోసం అయితే మళ్ళీ ఎలాగో కుడుతున్నాను కదా, వీడియో అనేది మీకు కూడా యూజ్ అవుతుందని చెప్పేసి షూట్ చేశాను. ఫస్ట్ హ్యాండ్కి స్ట్రైట్గా ఉన్న క్లాత్ని తీసుకోవాలండి. క్రాస్గా ఉన్న క్లాత్ని కూడా తీసుకుంటే ఏమవుతుంది అని అడగచ్చు. ఏమీ కాదండి, క్లాత్ అనేది సేవ్ అవుతుంది అనమాట. క్రాస్గా అయితే కొంచెం కొంచెం క్లాత్ ఎక్కువ పడుతుంది, స్ట్రైట్గా అయితే క్లాత్ ఎక్కువ పట్టదు అనమాట. అందుకని ఏం చేయాలంటే స్ట్రైట్గా పెట్టేసుకుని వన్ సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేయాలి. మనం తీసుకున్న క్లాత్ పైపింగ్ క్లాత్ అనేది ఒక వన్ ఇంచ్ ఉంటే సరిపోతుంది అనమాట. ఫోల్డింగ్ చేసిన తర్వాత వన్ ఇంచు ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇప్పుడు నేను ఎలాగైతే స్టిచ్ చేసానో అలాగా. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుని పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసుకోండి. ఆ థ్రెడ్ అనేది నార్మల్ పాదంతో స్టిచ్ చేయడానికి కావాల్సినంత గ్యాప్ అనేది ఉంటుందన్నమాట. ఇది లావుగా ఉండదు, మరీ సన్నగా ఉండదు. ఈ కుట్టు మీద పెట్టాలి. ఖర్చు మొత్తం కూడా ఎడమ చేతి వైపుకి వెళ్ళిపోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసేయాలి అంతే. రఫ్ ఇచ్చేసేయండి నీట్గా. రఫ్ ఇచ్చేసి ఫోల్డింగ్ చేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి, నేను ఎలాగైతే స్టిచ్ చేస్తున్నానో అలాగా ఇలా మొత్తం కూడా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా ఫోల్డ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. మళ్ళీ తిప్పేసుకుని ఇంకో స్టిచ్ వేసేయండి. అయిపోయిందండి. రెండోది కూడా సేమ్ అంతే. చూసారు ఎంత సింపుల్గా ఎంత ఈజీగా అయిపోయిందో. సో రెండోది కూడా చూపిస్తాను. రెండోది కూడా మిగిలిన క్లాత్ ఉంటుంది కదా, దీన్ని ఒరిజినల్ క్లాత్ మీద సీదా వైపు పెట్టేసుకోవాలి. ఆ క్లాత్ ఉల్టా అనేది మన వైపుకు ఉండాలన్నమాట. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోయి ఇక్కడ కూడా ఎక్కువ తక్కువ ఉంటే కట్ చేసేయండి. ఈ పన్నెండవ నెంబర్ థ్రెడ్ అనేది ఈ కుట్టు పైన పెట్టేసుకుని ఇలా ఫోల్డింగ్ చేసేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఇంకొక టాప్ స్టిచ్ వేసేయండి. అంతే ఫ్రెండ్స్, చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో. ఇవ్వండి ఈరోజు టిప్స్. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, యూజ్ అనిపిస్తే ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. చూడండి ఎంత బాగా వచ్చేసిందో. మీరు కూడా ట్రై చేసి నాకైతే కామెంట్ చేయండి. Thank you.